హ్యాట్రిక్ విజయం కోసం బరిలో దిగిన మంత్రి ఆర్కే రోజాకు నగరి ఓటర్లు జబర్దస్త్ ఓటమిని రుచి చూపించారు. చావు తప్పి కన్ను లొట్టపోయిన రీతిలో గత రెండు ఎన్నికల్లో స్వల్ప ఆధిక్యంలో నెగ్గిన రోజా ఈసారి ఘోర పరాజయం పాలయ్యారు. గడిచిన ఐదేళ్లలో ఏపీఐఐసీ చైర్పర్సన్గా, మంత్రిగా పదవులు వెలగబెట్టినా నియోజకవర్గ ప్రజలకు చేసిందేమీ లేకపోవడంతో ఎన్నికల వేళ ఓటర్లు తమ ప్రతాపం చూపారు. ఓట్ల లెక్కింపు ప్రారంభం నుంచి ఏ దశలోనూ ఆధిక్యం చూపలేని రోజా తన ప్రత్యర్థి తెదేపా అభ్యర్థి గాలి భానుప్రకాష్ చేతిలో చిత్తుగా ఓడారు.
అవసరం ఉన్నా లేకున్నా ప్రతిపక్ష పార్టీ నేతలపై నోరేసుకుని పడిపోయే మంత్రి ఆర్కే రోజాను నగరి ప్రజలు నోరు మూయించారు. నియోజకవర్గ అభివృద్ధిని గాలికొదిలేసి ఏపీఐఐసీ చైర్మన్గా, మంత్రిగా అడ్డగోలుగా దోచిన తీరుపై తమ ఆగ్రహాన్ని ఓట్ల రూపంలో ప్రదర్శించారు. నియోజకవర్గ పరిధిలోని 5 మండలాల్లో ఏ మండల పరిధిలోనూ రోజాకు మద్దతు లభించలేదు. నగరి నియోజకవర్గంలో 2019 సార్వత్రిక ఎన్నికల్లో వైకాపా అభ్యర్థిగా గెలిచిన రోజా నగరిలో పార్టీ కోసం పనిచేసిన సీనియర్ నాయకులను పక్కన పెట్టేశారు. నియోజకవర్గాన్ని తమ కుటుంబ సభ్యులకు ధారాదత్తం చేసి భూ ఆక్రమణలు, ఇసుక అక్రమ రవాణా సహా దోపిడీ పర్వాన్ని కొనసాగించారు. పార్టీ ఆవిర్భావం నుంచి వైకాపా కొమ్ము కాసిన 5 మండలాల ప్రముఖ నేతలను రోజా బేఖాతరు చేశారు. వడమాలపేట జడ్పీటీసీ సభ్యుడు మురళీధర్ రెడ్డి, పుత్తూరుకు చెందిన మాజీ ఎంపీపీ వేలుమలై, రాష్ట్ర Ediga corporation chairman K Shanti, Nagari municipal మాజీ చైర్మన్ కేజే కుమార్, శ్రీశైలం దేవస్థానం మాజీ చైర్మన్ చక్రపాణిరెడ్డి, విజయపురానికి చెందిన లక్ష్మీపతిరాజు ఇలా మండల స్థాయి నేతలను దూరం పెట్టారు. మంత్రి రోజా సోదరులు కుమారస్వామిరెడ్డి, రాంప్రసాద్ రెడ్డి, భర్త సెల్వమణిలకు పెత్తనం కట్టబెట్టారు. దీంతో నియోజకవర్గ వ్యాప్తంగా సొంత పార్టీ నేతలే రోజా ఓటమికి తీవ్రంగా కృషి చేశారు. ముఖ్య నేతలను పక్కన పెట్టడంతో పాటు విజయపురం, వడమాలపేట మండలాల్లో మట్టి అక్రమ తరలింపు, నియోజకవర్గంలో అధికారుల బదిలీల్లో రోజా చేతివాటం ప్రదర్శించారు. రాష్ట్రంలో వైకాపా అధికారంలోకొచ్చాక 2.5 ఏళ్లు ఏపీఐఐసీ చైర్మన్ పదవి అలంకరించిన రోజా వడమాలపేట మండలం పాదిరేడు అరణ్య భూముల్లో పారిశ్రామికవాడ కోసం భూములు సేకరించారు. భూసేకరణలో రోజా కోట్ల రూపాయలు వెనకేసుకున్నారన్న విమర్శలు వెల్లువెత్తాయి. 2.5 ఏళ్లు మంత్రిగా అధికారం చెలాయించినా నియోజకవర్గంలో ఎలాంటి ప్రగతి లేకపోవడం, కార్యకర్తలకు అందుబాటులో లేకపోవడం కూడా ఓటమికి బాటలు వేసింది.